ప్రాణాపాయ స్థితిలో ఉన్న సుమిత్రను కాపాడిన కార్తీక్, దీప మీ కన్న బిడ్డని చెప్పిన దాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రాణాపాయ స్థితిలో సుమిత్ర ఉండడమేంటి? మరి కార్తీకు సుమిత్రను కాపాడితే దాసు దీప మీ కన్న బిడ్డని చెప్పడమేంటి? మరి అలా నిజం తెలుసుకున్న తర్వాత సుమిత్ర ఎలా రియాక్ట్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్ర కనిపించట్లేదన్న విషయం అయితే అందరికీ తెలిసిపోతుంది. కార్తీక్ దీప తెగ టెన్షన్ పడిపోతారు. పారిజాతం అయితే సుమిత్ర రాత్రనగా వెళ్ళింది, అసలే సుమిత్ర ఆవేశంలో వెళ్ళింది, ఏదైనా జరగరానిది జరిగితే అంటూ పారిజాతం ఎప్పుడైతే మాట్లాడుతుందో దీప గట్టిగా కేక వేస్తుంది. కేక వేసేసరికి ఏం మాట్లాడుతున్నారు మీకేమన్నా తెలుస్తుందా? అసలు అలా ఎలా మాట్లాడాలనుకుంటున్నారు? అసలే మనసు బాగోలేదు, ఇంట్లో గొడవ జరిగింది, ఆ మనిషిని చూడాలని మీకు తెలీదా? దగ్గరికి వెళ్ళి పలకరించి ఓదార్చాలని మీకు తెలీదా? ఇంట్లోనే ఉంటున్నారు కదా అనగానే అదెక్కడ తెలుస్తుందమ్మా వాళ్ళకి అని చెప్పాను. కానీ చూసావా జ్యోత్స్న, అంతా నీ వల్లే, రాత్రి మీ అమ్మ వెళ్ళినప్పుడే నువ్వు ఆపుంటే సరిపోయేది కదా అని చెప్పనేసరికి అందరూ కూడా జ్యోత్స్న వంక చూస్తారు. అంటే రాత్రి సుమిత్ర వెళ్ళడం నీకు తెలుసా జ్యోత్స్న అని చెప్పనేసరికి ఎవరో వెళ్ళినట్టు అనిపించింది అనగాని ఎవరో వెళ్ళినట్టు అనిపించడం ఏంటి? కన్న తల్లి నీడను చూసినా గుర్తుపట్టాలి, అలాంటిది వెళ్ళేటప్పుడు కనిపించినప్పుడు తనో కాదో తెలుసుకోవాలి కదా, పోనీ గబగబా గదిలోకి వచ్చైనా కన్ఫర్మ్ చేసుకోవాలి కదా. రాత్రనగా మనిషి వెళ్ళినట్టు అనిపించింది, ఇంకా ఇంట్లోంచి ఎవరెళ్తారు? ఉన్న ఆడవాళ్ళిద్దరూ మీరే కదా, మూడో మనిషి బయటికి వెళ్ళారంటే ఇంకొక ఆడది ఎవరున్నారు? సుమిత్రమ్మే కదా అని చెప్పి దీప గట్టిగానే మాట్లాడుతుంది. పోలీస్ కంప్లైంట్ ఇద్దామని అని జ్యోత్స్న మాట్లాడేసరికి గట్టిగా వార్నింగ్ ఇస్తారు. ఒరే కార్తీక్, ఏం చేస్తావో నాకు తెలీదురా, సుమిత్ర మాత్రం 24 గంటల్లో ఈ ఇంట్లో ఉండాలి. సుమిత్ర ఇంటి మహాలక్ష్మిరా, ఈ ఇంటి మహాలక్ష్మి ఇంట్లో లేదని నేను తెలుసుకోకూడదు, వీలైనంత తొందరగా సుమిత్రను తీసుకురా అని చెప్పనేసరికి మీరు కంగారు పడకండి తాతయ్య, నేను వెళ్తాను అని కార్తీకు ఇక దశరథు వెళ్తాడు. దీప కూడా సుమిత్ర గురించి వెతకడానికి వెళ్తుంది. ఎందుకంటే ప్రశాంతంగా ఎలా ఇంట్లో ఉంటుంది? ఇంక ఈలోపు వీళ్ళకు కూడా తెలిసిపోతుంది, ఎవరికి? శ్రీధర్కి అలాగే కాంచనకు కూడా సుమిత్ర కనిపించట్లేదన్న విషయం తెలియడంతో కంగారు పడిపోతారు. గబగబా శ్రీధరు కాంచన ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి నాన్న అంటూ వచ్చేసరికి వదిన కనిపించకుండా వెళ్ళిపోవడం ఏంటి నాన్న అనగానే అంతా మీ వల్లే, మీరు గొడవ వల్ల అనగానే పిన్ని ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అనగానే అయినా ఇంటికొచ్చింది నా కూతురు, నా కూతురుతో మాట్లాడే పద్ధతి ఇదేనా? నా పిల్లల్ని చూసుకుంటావని నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, నా కూతుర్ని దూషింతావని కాదు. తప్పులు చేసిన వాళ్ళు తప్పు చేయించిన వాళ్ళు బాగానే ఉన్నారు, ఇప్పుడు నా కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోయింది అని చెప్పి ఇంకా దశరథ్ శివన్నారాయణ కాస్త అంటాడు. అదేంటి తాత ఎలా మాట్లాడుతున్నాడు? కొంపదీసి తాళి తీయమని చెప్పింది నేనేనన్న విషయం తాతకు తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా ఇదిలా ఉండగా రాత్రిపూట సుమిత్ర కాస్త నడుచుకుంటూ వెళ్తుంది. నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇంకా చాలా దూరం సుమిత్ర అలా నడుస్తూ ఉంటుంది. నడుస్తూ ఉండడంతో ఒక గుడి దగ్గరికి వెళ్ళి గుడిలో కూర్చుని రాత్రంతా బాధపడుతూ ఉంటుంది. నేను నా కూతురు గురించి ఆలోచించి చేశాను, నా భర్త మనసును గాయపరిచాను, నా అత్తింటి గౌరవాన్ని నాశనం చేశాను. ఇలాంటి నాకు బ్రతికే అవకాశం ఉందా? బ్రతికే అవసరం ఉందా? నేను బ్రతకడానికి ఎలాంటి అవసరము అవకాశము రెండూ లేదు. నేను నా కుటుంబాన్ని అవమానపాలు చేయాలని అనుకున్నాను, నేను బ్రతకకూడదు అని చెప్పి సుమిత్ర కాస్త రాత్రంతా కూడా ఆ గుడిలోనే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి ఏంటమ్మా ఇంత రాత్రిపూట అని చెప్పాను కానీ మనసు చాలా బాధగా దుఃఖంతో నిండిపోయింది పూజారి గారు అని చెప్పనేసరికి, అమ్మ ఎంతటి దుఃఖమైనా ఆ భగవంతుడి ముందు పెట్టుకో, అంతా నీకు మంచే జరుగుతుంది. తినడానికి ఏదైనా తీసుకురమ్మంటారమ్మా అని చెప్పాను కానీ ఏమీ వద్దు, రాత్రంతా నన్ను ఇక్కడ కూర్చొనివ్వండి చాలు అనగానే, అయ్యో ఇది దేవుడి సన్నిధమ్మా, వద్దు అని చెప్పడానికి నేనెవర్ని? ఆ భగవంతుడే నిన్ను ఇక్కడికి ఇలా రప్పించుకున్నాడు అనుకుంటాను, తినడానికి ఏదైనా తీసుకొస్తానమ్మా అని చెప్పి వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చి అక్కడ పెడతాడు. అయినా సుమిత్ర ఏమీ ముట్టుకోదు. ఏది ముట్టుకోకపోయేసరికి తెల్లవారిపోతుంది. తెల్లవారేసరికి ఇంకా సుమిత్ర కనిపించదు. ఇదేంటి రాత్రంతా ఇక్కడే కూర్చుని ఉంది కదా అమ్మా, మరి ఇప్పుడు కనిపించట్లేదేంటి అనుకుంటూనే ఇంకా పంతులు గారు తన పని తను చేసుకుంటారు. కార్తీక్ దీప అదే దశరథు కార్తీక్ ఇద్దరు కూడా వెతుకుతున్నారు కదా, అత్త ఏదైనా బాధ కలిగితే గుడి దగ్గరికి వెళ్తుంది కదా మావయ్య, గుడికి వెళ్ళిందేమో అని చెప్పి గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఈవిడ ఇప్పుడు రాత్రి కానీ వచ్చారా అనగానే, వచ్చారు బాబు, రాత్రంతా ఇక్కడే ఉంది, ఉదయం నేను లేచి గుడి దగ్గరికి వచ్చేసరికి ఎటు వెళ్ళారో కనిపించలేదు, చాలా దుఃఖంతో ఉన్నారు బాబు, రాత్రంతా కంటి మీద కునుకులేదు, తినడానికి ప్రసాదం పెట్టినా గానీ అస్సలు ముట్టుకోలేదు అని చెప్పనేసరికి నా సుమిత్ర ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియట్లేదు, ఇంతలా జరుగుతుందని అనుకోలేదు అనగానే, నేను ఒక మాట చెప్పనా మామయ్య, తెగే వరకు లాక్కుని వచ్చింది నువ్వు, నువ్వు ఇలా ఉండడం వల్లే కదా జ్యోత్స్నకు మీ ఇద్దరినీ విడదీయడానికి అవకాశం దొరికింది. జ్యోత్స్న ఎలాంటిదో నీకు తెలుసు కదా మామయ్య, సుమిత్రత్తకైతే తెలీదు. నీకు తెలుసు కదా తన మనస్తత్వం ఏంటో. నువ్వు కూడా జ్యోత్స్న గురించి తెలిసినా పెద్దగా పట్టించుకోలేదు. చూసావా, ఇప్పుడు మీరిద్దరూ విడిపోవడానికి కారణం జ్యోత్స్న కారణమైంది. నిన్న జరిగిన గొడవకి ఏదో జరుగుతుందనుకున్నాను, కానీ ఇంతటి పెద్ద ప్రమాదం జరుగుతుందని అనుకోలేదు అని చెప్పనేసరికి, సరే నువ్వు అటుగా వెళ్ళు, నేను ఇటుగా వెళ్తాను అని చెప్పనగానే ఇంకా దశరథ్ కాస్త వేరే సైడ్కి వెళ్ళిపోతాడు. కార్తీక్ ఇంకా కాశీ కనిపించేసరికి, బావా నువ్వేంటిలా అనగానే, పద సుమిత్రత్త కనిపించట్లేదు వెతుకుదాం అనగానే, పెద్దమ్మ కనిపించట్లేకపోవడం ఏంటి బావా అని చెప్పాను కానీ, ఏదో చిన్న గొడవ, అదే మంగళసూత్రాలు తీసిన గొడవే చిలికి చిలికి గానివానయ్యింది. ఉంది కదా మీ జోష్నక్క, మీ జోష్నక్క తెగే వరకు దారాన్ని లాగడం బాగా అలవాటు కదా తనకి అని చెప్పాను కానీ, జోష్నక్కే వాళ్ళిద్దరి మధ్య గొడవ పెంచుంటుంది బావా కదా అని చెప్పాను కానీ, అవును అని చెప్పనేసరికి ఇప్పుడు అత్త ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు కార్తీక్. ఇద్దరు వెతికేసరికి ఇంకా సుమిత్ర కాస్త ఒక లోయ వైపు అడుగులు వేసుకుంటూ వెళ్తుంది. అడుగులు వేసుకుంటూ వెళ్ళేసరికి ఇంకా దూరంగా బావా అత్త పెద్దమ్మలా ఉంది అని చెప్పనేసరికి అవును అత్తే అని చెప్పి గబా గబా వెళ్తారు. ఇద్దరు వెళ్ళేసరికి సుమిత్ర తను తన ప్రాణాలు తీసుకోవడం కోసం లోయలోకి దూకి చనిపోవాలనుకుని ఎంతో దుఃఖంతో నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకిక్కడ దీప కూడా దారి పొడుగునంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడైనా చూసారా, ఎక్కడైనా చూసారా అని అందరినీ అడుగుతూ దారంతా వెతుకుతూ వెళ్తూ ఉంటుంది. ఇంకా దీప అయితే ఇంకా వీళ్ళిద్దరూ పరుగు పరుగున వెళ్తారు. అత్త అత్త ఆగత్త, పెద్దమ్మ ఆగ పెద్దమ్మ, ఆగత్త ఆగత్త అని చెప్పనేసరికి వినిపించుకోదు. వినిపించకపోయేసరికి కరెక్ట్గా లోయలోకి దూకేసి పరిస్థితి రావడంతో ఇంకా కార్తీక్ కాస్త చేయి పట్టుకు లాగేసరికి పక్కనే ఉన్న రాయి మీద పడిపోతుంది సుమిత్ర. పడిపోయేసరికి చాలా బ్లడ్ లాస్ అవుతుంది. బ్లడ్ లాస్ అయ్యేసరికి కార్తీక్ అర్జెంటుగా మనం అత్తని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, మనం ప్రాణాలు కాపాడటానికి ప్రయత్నించాము కానీ అత్త తలకు బలమైన గాయం తగిలింది, అక్కడ రాయి గట్టిగా గుచ్చుకున్నట్టుంది తలకి, ముందు హాస్పిటల్కి తీసుకువెళ్దామని ఇద్దరు కూడా అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయేసరికి దశరథికి ఫోన్ చేస్తారు. మామయ్య అర్జెంటుగా హాస్పిటల్కి రా అని చెప్పనగానే హాస్పిటల్కి వెళ్తారు. ఈలోపు దాసు కూడా కాశీకి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు కాశీ అని చెప్పనగానే ఇలా పెద్దమ్మని హాస్పిటల్కి తీసుకొచ్చాను నాన్న అని చెప్పనేసరికి ఏ హాస్పిటల్ అనగానే వెళ్తాడు. వెళ్ళేసరికి అసలు ఏం జరిగింది కార్తీక్ అని చెప్పాను కానీ, ఏముంది మామయ్య నీకు చెప్పేదేముంది, జ్యోత్స్న సంగతి తెలిసిందే కదా అని చెప్పనేసరికి జ్యోత్స్న మళ్ళీ ఏదో పని చేసిందా, అన్నయ్య వదిన విడిపోవడానికి జ్యోత్స్నే కారణమైందా, నేను అప్పుడే నిజం చెప్పేస్తానన్నాను, నువ్వు నా మాట విన్నావు కాదు, నిజం చెప్పుంటే ఈరోజు అన్నయ్య వదిన ఎలా బాధపడేవారు కాదు కదా, వదినకి పరిస్థితి వచ్చేది కాదు కదా. వదిన ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది. ఈరోజు వదినకి ప్రమాదం రావడానికి కారణం జోష్నే కదా అని చెప్పాను కానీ కావాలని ఎవరు ఏమీ చెయ్యరు కదా మామయ్య అని చెప్పాను కానీ ఇంకా చాలు కార్తీక్, జోష్నను నువ్వు వెనకేసుకొచ్చింది చాలు. ఏది ఏమైనా జ్యోత్స్న చేసింది తప్పే. మా అన్నయ్య వదిన్ని ఇన్ని నాళ్ళు కూడా తన సొంత తల్లిదండ్రులాగానే అనుకుంది కదా, మరి అలాంటి తప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని జ్యోత్స్న అనుకోకూడదా అని చెప్పాను కానీ నిలువెల్లా స్వార్థంతో నిండిపోయింది జ్యోత్స్న మామయ్య. అలాంటి తప్పుడు జ్యోత్స్న ఎలా ఆలోచించగలుగుతుంది అనగానే తప్పు చేసావు కార్తీక్, తప్పు చేసావు, వదినికి ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే అని చెప్పి ఇంకా కార్తీక్ని నిందిస్తాడు దాసు. కార్తీక్ ఏం చేశాడు రా అని చెప్పాను కానీ ఏమీ లేదన్నయ్య, వదిన మీ ఇద్దరి మధ్య గొడవను సాల్వ్ చేయడం మానేసి ఇంతలా గొడవ పెరిగే వరకు చూస్తూ ఉన్నాడని అని చెప్పాను కానీ తప్పు చేసింది మీ వదిన అయితే కార్తీక్ని ఎందుకంటావు అని చెప్పాను కానీ చూడన్నయ్య, నీకు చెప్పేంత గొప్పవాణ్ణి కాదు, అనుభవం ఉన్నవాణ్ణి కాదు, వదిన ఎలాంటిదో నీకు బాగా తెలుసు. మంగళసూత్రాలు తీసిందంటే అది వదినకి కలిగిన ఆలోచనైనా అంటావా? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు అన్నయ్య, వదిన్ని నువ్వు అడిగావా? అసలు నీకు ఈ ఆలోచన వచ్చిందా? నీ వెనకాల ఎవరుండిదంతా చేయించారు అని ఒక్కసారైనా వదిన్ని నిలదీశావా? లేదు దాసు అని చెప్పాను కానీ అడగాల్సింది కదన్నయ్య. మనం ఒక్కొక్కసారి కోపంతో సాధించలేంది ప్రేమతో సాధించగలం అంటారు కదా. నువ్వు వదినని అసలు ఏం జరిగింది సుమిత్ర, నీకు వచ్చిన ఆలోచన ఇది కాదు, ఎవరు చేయమన్నారు నిన్ను అని చెప్పి నువ్వు ప్రేమగా వదిన్ని అడుగుంటే వదిన ఆ రోజే నిజం చెప్పుండేది కదా, అప్పుడు ఈ ప్రాబ్లం ఉండేది కాదు కదా, వదినికి ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం అయ్యేవారు కాదు కదా అంటూ ఇంకా దాసు అనేసరికి అంటే నేనే తప్పు చేశానంటావా అనగానే తప్పొప్పులు ఎంచే సమయం కాదన్నయ్య ఇది అని చెప్పనేసరికి సార్ అర్జెంటుగా ఈ బ్లడ్ కావాలి అని చెప్పాను కానీ అది దీపకు మాత్రమే ఉంది, దీపం మాత్రమే బ్లడ్ ఇవ్వగలదు, అర్జెంటుగా దీపకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు కార్తీక్ అనగానే దీపకు ఫోన్ చేసేసరికి దీప కాస్త వస్తుంది. దీప వచ్చేసరికి బ్లడ్ దొరికిందా అని చెప్పాను కానీ నేను ఇస్తాను బ్లడ్ అని చెప్పి దీప అంటుంది. అనేసరికి గబగబా వెళ్ళి దీప బ్లడ్ని సుమిత్రకి ఎక్కిస్తారు. ఎందుకంటే దీపది సుమిత్రది ఒకటే బ్లడ్ గ్రూప్ కదా అని చెప్పి ఇంకా ఎక్కించేసరికి ఇంకా ఎవరికి వాళ్ళు అక్కడే కూర్చుని రాత్రంతా కూడా అక్కడే ఉంటారు. దాసు కూడా ఉంటాడు. అర్ధరాత్రి పూట మెలకు వస్తుంది సుమిత్రకు. దాసు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోకి సుమిత్రకు నిజం చెప్పేయాలనే భీష్మించుకుంటాడు. ఎందుకంటే దీపను సుమిత్ర అసహించుకోవడం ఒకటి, జ్యోత్స్నను సుమిత్రను మ్యానిపులేట్ చేస్తుందనేది మరొకటి. జ్యోత్స్నను సుమిత్రను మ్యానిపులేట్ చేయడంతో జ్యోత్స్న మాటే ఎక్కువగా వింటుందని, ఈరోజు వదిని పరిస్థితిలో ఉండడానికి కారణం కూడా జ్యోత్స్నే కాబట్టి దాస్ అయితే నిజం చెప్పేయాలని చాలా గట్టిగా అనుకుంటాడు. ఇంకా అర్ధరాత్రి పూట మెలకు వచ్చేసరికి లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి వదినా అని చెప్పనేసరికి దాసు నేను ఎక్కడున్నానో అనగానే నీకేం కాలేదు వదినా, నీకు ఏ హాని కలగలేదు, కార్తీక్ నిన్ను కాపాడి తీసుకొచ్చాడు అనగానే నన్ను ఎందుకు బ్రతకనిచ్చారు, నేను చేసిన తప్పుకి నా భర్త నన్ను చూడడానికి కూడా ఇష్టపడడం లేదు, ఎందుకు దాసు నన్ను కాపాడారు అని చెప్పాను కానీ నీ కూతురు కోసం వదినా అని చెప్పాను కానీ జ్యోత్స్న కోసమా అనగానే జ్యోత్స్న నీ కూతురు కాదు వదినా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నా కూతురు కాకపోవడం ఏంటి, నా కూతురే కదా జ్యోత్స్న అని చెప్పాను కానీ సరే వదినా, నీ కూతురే అయ్యుంటే మీ భార్యాభర్తల మధ్య గొడవ పెంచుతుందా లేక తగ్గిస్తుందా వదిన, ఒక్కసారి ఆలోచించు. జ్యోత్స్న మీ ఇద్దరి మధ్య మాట్లాడిన మాటలైతే నాకు తెలియదనుకో, కానీ నీకైతే తెలుసు కదా జ్యోత్స్న ఎలా మాట్లాడిందో ఏం చేసిందో అంతా నీకు తెలుసు కదా. జ్యోత్స్న మాట్లాడిన మాట తీరికి నువ్వు నిజంగానే నీ కన్న కూతురయ్యుంటే మీ ఇద్దరినీ కలిపేది కదా, కానీ జ్యోత్స్న మాట్లాడిన ప్రతి మాట కూడా మీ ఇద్దరినీ కలపడానికి మాట్లాడిందా విడదీయడానికి మాట్లాడిందా? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు వదిన, ప్రతి మాట మీ ఇద్దరు విడిపోవడానికి కారణం అయ్యేటట్టే ఉంటుంది అని చెప్పనేసరికి ఏంటి దాసు అలా అంటున్నావు, నా కూతురు మా ఇద్దరిని ఎందుకు విడదీయాలనుకుంటుంది అని చెప్పాను కానీ ఎందుకంటే జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు కాబట్టి, జ్యోత్స్న నా కూతురు వదిన అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీ కూతురేంటి, జ్యోత్స్న నా కూతురు కదా అని చెప్పాను కానీ భ్రమపడ్డావు వదిన, చాలా భ్రమపడ్డావు, జ్యోత్స్న నీ కూతురని చాలా భ్రమపడ్డావు, జ్యోత్స్న నీ కూతురు కాదు, నా కన్న కూతురు, నాకు కళ్యాణికి పుట్టిన కూతురు, మా అమ్మ స్వార్థం వల్లే నీ కూతురుగా నా కూతురు పెరగాల్సి వచ్చింది, జ్యోత్స్న నీ కూతురు కాదు వదినా అని చెప్పనేసరికి మరి నా కూతురేమైంది అనగానే నిజానికి నీ కూతురు ప్రాణాలు తీసేమనే మా అమ్మ చెప్పింది, కానీ తీసుకువెళ్ళిన వాడు బిడ్డను చూడడంతోటే చంపడానికి చేతులు రాక ఒక బస్ స్టాండ్లో వదిలేశాడు. అలా వదిలేసిన ఆ బిడ్డని కాస్త కుబేర్ తీసుకుని వెళ్ళి తన సొంత బిడ్డలా చూసుకున్నాడు. అంటే నీ ప్రాణాలు కాపాడిన ఒకప్పుడు దీపే నీ కన్న కూతురు వదిన, అందుకే కార్తీక్కి దీపకు పెళ్లి జరిగింది. వాళ్ళ అన్నా చెల్లెళ్ళు తీసుకున్న మాట ఎంతో బలమైంది కాబట్టే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది వదిన. నువ్వు దీప నీ కన్న కూతురు, అందుకే ప్రతి క్షణం మీరు సంతోషంగా ఉండాలని కోరుకున్నారు. నువ్వు అన్నావంట కదా, ఎన్ని కష్టాలు వచ్చినా ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళట్లేదు, వెళ్ళే అవకాశాలు దొరికినా ఎందుకు మా ఇంట్లోంచి వెళ్ళిపోవట్లేదు అని కార్తీక్కి చెప్పావంట కదా. కార్తీక్ దీప ఎందుకు ఆ ఇంట్లోనే అవమానాలు జరుగుతున్నా ఉంటున్నారో తెలుసా? తన తల్లిదండ్రులను తాతయ్యను కాపాడుకోవాలి కాబట్టి. ఎందుకంటే జ్యోత్స్న ఎంతటి నీచికానకైనా దిగజారే మనిషి కాబట్టి. ఎందుకంటే దీపే ఆ ఇంటి అసలైన వారసురాలు అని తెలిసిన తర్వాత కూడా జ్యోత్స్న దీపను అంతం చేయాలని చూసింది కాబట్టి. ప్రతి విషయంలో కూడా జ్యోత్స్న దీపను టార్గెట్ చేస్తూనే ఉంది. కానీ నువ్వే తెలుసుకోలేకపోయావు వదినా. దీప చెడ్డది, జ్యోత్స్నే మంచిది అని నువ్వు అనుకుంటున్నావు. ఎందుకంటే తను నీ కూతురు కాబట్టి ఏం చేసినా నీ గురించి ఆలోచిస్తుంది అనుకున్నావు. నిజానికి జ్యోత్స్న మంచి ఆలోచించే పరిస్థితి కాదు వదినా. జ్యోత్స్న మనస్తత్వం అస్సలు మంచిది కాదు. ప్రతి క్షణం దీపను అంతం చేయడానికే చూసింది. ఎందుకంటే దీపను అంతం చేస్తే ఆ ఇంటి వారసురాలుగా ఎప్పటికీ జ్యోత్స్నే ఉండిపోవచ్చని, ఎప్పటికప్పుడు జ్యోత్స్న దీపను తప్పించాలని, అవకాశం కుదిరినప్పుడల్లా నీ దృష్టిలో జ్యోత్స్న దీపను చెడ్డదాన్ని చెయ్యాలనే ప్రయత్నం చేసింది. ఇప్పుడు కూడా నిన్ను బయటికి వెళ్ళిపోవడానికి ప్రోత్సహించింది జ్యోత్స్నే అయ్యుండొచ్చు. కానీ నీకు తెలీదు, నీ కన్న బిడ్డ జ్యోత్స్న కాదు వదిన, దీప. ఇప్పటికైనా నీ మనసు మార్చుకో వదిన. నువ్వు ఎవరి కోసం బ్రతుకుతున్నావు? నీ చేత తప్పు చేయించింది ఎవరు? జ్యోత్స్నే కదా. నువ్వు మంగళసూత్రాలు తీసే మనస్తత్వం నీది కాదు. కానీ నువ్వు మంగళసూత్రాలు తీసి అన్నయ్య దృష్టిలో చెడ్డదానిగా మిగిలిపోయావు. ఎందుకని? నీ కూతురు సంతోషం కోసమని. కానీ అదే కూతురు మీ ఇద్దరిని విడదీయడానికి ప్రయత్నాలు చేస్తుందని నువ్వు తెలుసుకున్నావా? తెలుసుకోగలిగావా? ఎందుకు తెలుసుకోలేకపోయావు? ఎందుకంటే జ్యోత్స్న మిమ్మల్ని విడదీయడానికే ప్రతి క్షణం పాటు పడుతుంది కాబట్టి. జ్యోత్స్న నిన్ను అన్నయ్యని విడదీస్తే తనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే దీపను నీ దృష్టిలో చెడ్డదాన్ని చేసింది. మీ ఇద్దరి మధ్య గొడవ కారణం దీప. సో మీరిద్దరూ దూరంగా ఉంటేనే కదా దీపం మీద నీకు ఇంకా కోపం పెరుగుతుంది. నా భర్త నుంచి నేను దూరంగా ఉండడానికి కారణం ఈ దీప. ఈ దీప కార్తీకుల వల్లే కదా నా జీవితం ఎలా నాశనం అయింది అని చెప్పి నువ్వు ప్రతి క్షణం దీపను తప్పుగా అనుకోవాలి అన్న ఉద్దేశంతోనే జోష్నిదంతా చేసింది. కానీ ఈ విషయాలేమీ నీకు తెలియక జోష్ననే తప్పు, దీపనే తప్పు పట్టావు. నిజానికి దీపకు నువ్వే తన తల్లివన్న విషయం ఎప్పుడో తెలుసు వదిన. దీప పనికి వచ్చిన మొదటి రోజే దీప కార్తిక్లకి వాళ్ళు ఏంటి వారసులే అన్న విషయం తెలుసు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నిజమా అని చెప్పాను కానీ అవును అనేసరికి ఈలోపు కార్తీక్ కాస్త కళ్ళు తెరిచి చూసేసరికి లోపల దాసు కనిపిస్తూ ఉంటాడు. దాసు మామయ్య లోపలికి ఎప్పుడు వెళ్ళాడు అనుకుంటూ గబగబా వెళ్ళేసరికి దాసు కాస్త నిజం చెప్తూ ఉంటాడు. మామయ్య అని చెప్పనేసరికి చెప్పనివి కార్తీక్, నీకు తెలిసిన నిజం నాకు తెలియకూడదా? నా కూతుర్నే నేను అసహించుకుంటుంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావా? నీ భార్యను అసహించుకుంటుంటే చూస్తూ ఊరుకున్నావా అని చెప్పాను. కానీ చెప్పాల్సిన టైం వచ్చినప్పుడే చెప్పాలి అత్త, అప్పుడు ఆ నిజానికి కూడా ధైర్యం తోడవుతుంది. చెప్పవలసిన సమయంలో చెప్పకుండా దాచిపెట్టి ఇప్పుడు మనం ఎన్ననుకున్నా ఎలాంటి ఉపయోగం ఉండదు. అందుకనే వదినకు నిజం చెప్పేయాలనుకున్నాను, చెప్పేశాను. వదినకు నిజం తెలిస్తేనే దీప గురించి తెలుస్తుంది, జ్యోత్స్న గురించి తెలుస్తుంది, జ్యోత్స్న ఎలాంటిదో వదినకి అర్థమవుతుంది అని చెప్పాను. కానీ అత్త జ్యోత్స్న అని చెప్పాను కానీ వద్దు కార్తీక్, జ్యోత్స్నని వెనకేసుకురావద్దు, జ్యోత్స్న ఏంటో నాకు తెలిసింది. ఇంతకీ దీప ఎక్కడుంది అని చెప్పాను కానీ బయటే ఉంది, నీరసంగా కళ్ళు మూసుకుంది అని చెప్పాను. కానీ నీకు బ్లడ్ ఇచ్చింది కదా వదిన అని చెప్పనేసరికి నేను తనకు జన్మనిచ్చి తనకు ప్రేమ పంచకపోయినా తన రుణం ఎలా తీర్చుకుంటుందా దాసు అని చెప్పాను. కానీ దీప నీ కూతురన్న విషయం నువ్వు తెలుసుకుని దీపను గుండెలకి హత్తుకుంటే చాలు వదిన, దీపకు ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది, దీప ఎంతో సంతోషపడుతుంది, దీప ఆనందానికి అవధులే ఉండవు. అలాంటి తప్పుడు దీపను ఎందుకు దూరం పెట్టాలి, అర్థం చేసుకో వదిన అని చెప్పనేసరికి దీపను పిలు కార్తీక్ అని చెప్పాను. కానీ దీపను పిలుస్తారు. దీపను పిలిచేసరికి దీప వస్తుంది. రావడంతోటే అమ్మ ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పాను. కానీ ఈ అమ్మకు ఎలా ఉందని ఇప్పుడు అడుగుతున్నావా దీప? నిన్ను ఎన్నోసార్లు నిందించినప్పుడు నీ కూతుర్నే నువ్వు నిందిస్తున్నావమ్మా అని చెప్పి నాకు ఎందుకు చెప్పాలనిపించలేదు? నిన్ను ఎన్నోసార్లు బాధ పెట్టాను, మాటలతో చేష్టలతో నిన్ను ఎంతో క్షోభ పెట్టాను. ఎప్పుడైనా సరే అమ్మా నేను నీ కూతుర్ని, నేను తప్పు చేస్తానా? తప్పు చేసింది జ్యోత్స్న, నేను కాదు, నీ కన్న బిడ్డనమ్మా నేను అని నువ్వు ఎందుకు చెప్పలేకపోయావు జ్యోత్స్న?
సారీ దీప, ఏ నీ తల్లితో మాటలు పడాలనుకుంటున్నావా అని చెప్పాను. కానీ అన్నది మా అమ్మే కదా, చిన్నప్పటి నుంచి మా అమ్మ లాలపోయలేదు, చిన్నప్పటి నుంచి నన్ను మా అమ్మ మందలించలేదు, చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు గోరుముద్దలు తినిపించలేదు, చిన్నప్పటి నుంచి నేను తప్పు చేస్తే మా అమ్మ నన్ను కొట్టలేదు. అవన్నీ తీర్చుకోవాలి అంటే ఇప్పుడే ఆ సరదా ఉంటుంది కదమ్మా, అందుకోసమని ఇన్ని రోజులు నేను చెప్పలేదు అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏం చేస్తున్నావు అని చెప్పాను. కానీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పనేసరికి ఈలోపు దశరథ్ కూడా వస్తాడు. అమ్మ దీప అని చెప్పనేసరికి నాన్న అని చెప్పాను. కానీ విన్నాను కార్తీక్, అంతా విన్నాను. ఏ నా కూతురే దీప అన్న విషయం నువ్వు చెప్పలేకపోయావా? జ్యోత్స్న ఎప్పుడైతే దాసు తల మీద కొట్టి దాసుని అంతం చేయాలనుకుందో అప్పుడే దాసుకి ఏదో నిజం తెలిసే ఉంటుంది జ్యోత్స్నకు సంబంధించి అనుకున్నాను. కానీ ఇంత పెద్ద నిజం తెలిసింది అని అనుకోలేకపోయాను. జ్యోత్స్న దీప విషయంలో ఎంత పెద్ద తప్పు చేస్తుందో తెలుసుకోలేకపోయాను. ప్రతి క్షణం జ్యోత్స్న గురించి, జ్యోత్స్న మనస్తత్వం గురించి నాకు తెలుసు. తెలిసినా నేను ఏమీ చేయలేకపోయాను. జ్యోత్స్న ఎలాంటిదో అర్థమైంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంకా అందరూ కూడా అనుకుంటారు. ఇంకా దశరథ శివనారాయణ కూడా ఇక్కడికి వచ్చేస్తాడు. ఇంకా ఈ నానమ్మ మనవరాళ్ళిద్దరూ అక్కడ ఉండిపోతారు. శివనారాయణ కూడా దీపే ఇంటి అసలైన వారసురాలని, జ్యోత్స్న సుమిత్ర మార్చిన బిడ్డ, సారీ పారిజాతం మార్చిన బిడ్డ, పారిజాతం రక్తం దాసు కూతురు అన్న విషయం తెలుస్తుంది. తెలిసేసరికి ఇంకా దశరథకి ఎక్కడలేని కోపం వస్తుంది. అసలే కోడలు ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఇలాంటి స్థితిలో ఉన్న కోడల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన జ్యోత్స్నను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదని దశరథ కాస్త సారీ శివనారాయణ కాస్త అనుకుంటాడు. అలా అనుకున్న శివనారాయణ ఇంటికి వచ్చేసి జ్యోత్స్న అంటూ గట్టిగా పిలిచేసరికి జ్యోత్స్న సుమిత్ర ఇద్దరు వస్తారు. వచ్చేసరికి చెంప చెల్లు మనిపిస్తాడు. నేనేం చేశాను తాత అని చెప్పాను. కానీ ఎవరే నీకు తాత? ఎవరిని పట్టుకుని తాత అంటున్నావు? ఏ పారిజాతం? నీ ఇంటి రక్తాన్ని నా ఇంటికి బాగానే తీసుకొచ్చేసావే. నీ సొంత మనవరాల్ని నా ఇంటి వారసురాలుగా చేసి ఆస్తి మొత్తం కొట్టేయడానికి చాలా పెద్ద ప్లానే వేశావే అంటూ శివనారాయణ అనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. జ్యోత్స్న కూడా షాక్ అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి శివనారాయణ ఎలాంటి డెసిషన్ తీసుకుని వాళ్ళిద్దరికీ ఎలాంటి శిక్ష విధిస్తాడో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.